శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము కుజుడు రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. 27th October రోజున కుజుడు తులారాశిని వదిలేసి వృశ్చిక రాశి లోపల రావడం జరిగింది. దాని ప్రభావం ఇక మిగిలిన రాశుల వాళ్ళ గురించి తెలుసుకోబోతున్నాము. ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే మనము తులారాశి ముందు ఏవైతే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. కుజుడు రాశి పరివర్తన చాలా ఇంపార్టెంట్. దీని గురించి ఏదైతే ఇంపార్టెంట్ ఉందో నేను గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. కుదిరినట్లయితే మీరు చూడడానికి ప్రయత్నించండి. కానీ కుజుడి గురించి ఒక మాటలు చెప్పాలంటే ఎనర్జీ. ఒక్కటే మాట చెప్తా, ఎనర్జీ. ఎనర్జీ అంటేనే కుజుడు. ఇప్పుడు ఈ ఎనర్జీ ఏ ఏ భావాల్లో పెరుగుద్దో ఆ భావానికి సంబంధించిన ఎనర్జీ పెరుగుద్ది. కానీ తోడుగా ఎవరున్నారు? బుధుడు కూడా ఉన్నాడు. ఇక్కడ ఈ కుజుడు వెంట బుధుడు కూడా ఉన్నాడు. బుధుడు ఎవరు? బుధుడు వాక్కు కారకుడు. బుధుడు ఎవడు? రైటింగ్ లోపల బుధుడు. దీని ట్రయాంగల్ లోపల గురువు కూడా ఉండబోతున్నాడు. గురువు ఎవరు? జ్ఞానం. దీని ట్రయాంగల్ లోపల శాటర్న్ కూడా ఉండబోతున్నాడు. శాటర్న్ ఎవరు? కాలం అంటే మృత్యు. శాటర్న్ ఎవరు? career కూడా ఉండబోతున్నారు. మీరు గమనించినట్లయితే నేను ఈ రోజే ఒక ఇన్సిడెంట్ చూడడం జరిగింది. ఒకటి ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం ఆ చోటు కొద్దిగా కొద్దిగా జరగాలని జరిగింది. అది కొద్దిగా నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే దీని ప్రభావం అండర్ ఇది మార్స్ వల్లనే వస్తుంది. మార్స్ వల్ల అంటే కుజుడు వల్లనే వస్తుంది. కుజుడు అలాగే శాటర్న్ వల్లనే ఇలాంటివి వస్తుంటాయి. కాబట్టి ఏంటంటే ఎక్కువ గుంపులు గుంపులు చోటు కొద్దిగా అంత వెళ్ళకుండానే బాగుండగలుగుతారు. ఓకే, ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉంది చూసుకుందాం. తులారాశి వారి కనుక చూసుకున్నట్లయితే సెకండ్ హౌస్లో జరగబోతుంది. రాబోయే రోజుల్లో తులారాశి వారు మూడు విషయాల్లో జాగ్రత్తగా, ఒకటి ఆలోచించకుండా ఎవరికి మాట అస్సలు ఇవ్వకండి. రెండోది ఏంటంటే వాక్కు పట్ల నియంత్రణ చాలా అవసరము. మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, ఏం చూసుకొని మాట్లాడుతున్నారు అది కొద్ది కంట్రోల్లో పెట్టుకోండి, మీకు చాలా బాగుంటారు. థర్డ్ పాయింట్ ఏంటంటే మీ దాంపత్య జీవితం లోపల ఇత పూర్వం ఏమైనా గొడవలు కనుక జరుగున్నట్లయితే చాలా కోర్ట్ కేసు, పోలీస్ లాంటి అంతవరకు కనుక వెళ్ళి ఉన్నట్లయితే అది కొద్దిగా ఇంకా పెరగబోతుంది. అలాంటి ఏం లేదన్నట్టయితే నార్మల్ పర్వాలేదు, చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అవుతుంటాయి, కానీ దాని మీద అంత సీరియస్గా తీసుకోకండి. పాజిటివ్ చెప్తా వినుకోండి. పాజిటివ్ ఏంటంటే ఇప్పుడు ఎవరైతే జ్యోతిష్యులు ఉన్నారో, ఎవరైతే అడ్వకేట్స్ ఉన్నారో, ఎవరైతే డాక్టర్స్ ఉన్నారో, ఎవరైతే మెడికల్ ఫీల్డ్ లోపల ఎవరైతే ఉన్నారో ఇది టైం వాళ్ళకి చాలా బాగుండబోతుంది. రెండో విషయం ఏంటంటే ఫ్యామిలీ లోపల కొన్ని ఫంక్షన్స్ జరిగే అవకాశం ఉంది. పెళ్లి కుదరడం కావచ్చు, పెళ్లి సంబంధం రావడం కావచ్చు, లేకపోతే ట్రావెలింగ్ కావచ్చు, లేకపోతే ఇత పూర్వం ఏదైనా ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి ఉన్నట్లయితే ఆ ఆపరేషన్ సక్సెస్ఫుల్ అవ్వడం కావచ్చు. ఇలాంటి రాబోయే రోజులు తులారాశి వారికి బాగుంది.
కుజుడిది నాలుగో దృష్టి చూసుకున్నట్లయితే పంచమ స్థానం పైన ఉండబోతుంది. ఆలోచించకుండా నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. నిర్ణయాల లోపల చాలా కొద్దిగా ఆలోచించి ఎవరిదైనా సలహా తీసుకొని చేయండి. మీరు ఎంత తెలివైన వారైనా కానివ్వండి, ఎవరిదైనా సలహా చాలా అవసరము. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందో తెలుసా, మనం తీసుకున్న నిర్ణయాలు మనకి ఎప్పుడు రైట్ అనిపిస్తుంటాయి. ఎందుకంటే మన దగ్గర తెలివి ఆ ప్రకారంది కదా. ఒక 10 మందికి మనం సహకారం చేయడంగానే మనకేమనిపిస్తుంది, నా దగ్గర చాలా శక్తి ఉంది, నాకు ఎవరిది అవసరం లేదనిపిస్తుంది. కానీ టైం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా, ఎప్పుడు తిరుగుతూ ఉంటూ ఉంటుంది. కాబట్టి అందరిది సలహా తీసుకోవాల్సిందే మనం, ఎంత గొప్ప వాళ్ళైనా ఎంత పెద్దవాళ్ళైనా. ఈ విచారంలో మీరు ఉండండి. అని ఇంకొక విషయం తెలుసుకోండి, ఇన్కమ్ సోర్స్ లోపల రాబోయే రోజుల్లో కొద్ది అంటే ప్రోగ్రెస్ అయితే కాబోతుంది. గర్భవతి మహిళలు ఎవరైతే ప్రెగ్నెన్సీ ఉందో వాళ్ళు కొద్ది జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. ఒక మాటలో తులారాశి వారికి ఈ గోచరం కనుక చూసుకున్నట్లయితే ఎనర్జీ ఎక్కడ ఉందంటే రాబోయే రోజుల్లో ఎనర్జీ మీరు ఎక్కువ అంటే ఎక్కువగా ఫ్యామిలీ లోపల, భోజనం పైన, అదే రకంగా సేవింగ్స్ పైన ఎక్కువ అయితే రాబోయే రోజుల్లో ఉండబోతుంది. రెమెడీ ఇంత పూర్వం నేను చెప్పాను, మళ్ళీ అదే చెప్తున్నా వినుకోండి. ప్రతిరోజు ప్రాణాయామం, అలాగే ప్రతిరోజు యోగా తప్పకుండా మీరు చేయాల్సిందే. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి చెప్పాల్సిన అవసరం లేదు, చాలా మంచి టైం. దీన్ని మీరు కనుక సరిగ్గా ఉపయోగించుకున్నట్లయితే, వాటేసే వినండి మళ్ళీ, ఈ టైంని కనుక మీరు సరిగ్గా ఉపయోగించుకున్నట్లయితే ఇది మీకు చాలా హెల్ప్ అయి తీరుద్ది. కానీ కొన్ని విషయాల్లో బాధాకరం ఏంటంటే ఈ కుజుడిది అష్టమ దృష్టి అష్టమ స్థానం పైన ఉండబోతుంది. ఇది అంత మంచిది కాదు. అష్టమ స్థానం పైన ఉండడం కుజుడిది అష్టమ దృష్టి ఇది అంత మంచిది కాదు. కొన్ని విషయాలు జాగ్రత్తగా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చిన్న చిన్న దెబ్బలు తగిలే అవకాశాలు ఉన్నాయి. ఎవరికి కొద్దిగా కోపం లోపల మాట్లాడిన మాట అవతల వ్యక్తి కొద్దిగా చిరాకు వచ్చుద్ది, అవతల వ్యక్తి కొద్దిగా చిరాకు వచ్చుద్ది. కానీ అష్టమాధిపతి కూడా రాశిలో ఉండడం, షష్టాధిపతి వెంట కొద్దిగా హెల్త్ లోపల చాలా జాగ్రత్తగా బీపీ అలాగే కొలెస్ట్రాల్స్ ఎవరికైతే ఉన్నారో కొద్దిగా వాళ్ళు డాక్టర్ చెప్పిన నియమాలు పాటించడానికి ప్రయత్నించండి. అలాగే లో బీపీ ఉన్నవారు కొద్ది అతి జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం, ఎందుకంటే కుజుడు బీపీ బ్లడ్ ప్రెషర్ కారకుడు కూడా కుజుడు అవుతాడు. అని షష్టాధిపతి ఫస్ట్ హౌస్లో ఉండడం వల్ల ఎవరికైతే జాబ్ లేదో జాబ్ వచ్చే అవకాశం ఉంది. అలా ఇలా కాదు, సడన్లీ జాబ్ వస్తుంది. ఏంటి సడన్లీ జాబ్ వస్తుంది. దాని మాధ్యమం కనుక మీరు చూసుకున్నట్లయితే సోషల్ మీడియా మాధ్యమంతో రాబోయే రోజుల్లో మీ వర్క్ లోపల ప్రోగ్రెస్ కూడా మీకు పెరగబోతుంది. ఏదైనా లెర్నింగ్ కనుక చేస్తున్నట్లయితే మీకు చాలా హెల్ప్ అవుద్ది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళకి 16th November తర్వాత ప్రభుత్వం నుంచి కొద్ది మీకు ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అని ఒక మాట చెప్పంటే వృశ్చిక రాశి వారికి టైం బెస్ట్ ఉంది. కానీ ఇంతకేంటంటే దీన్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా దీన్ని మనం మన కంట్రోల్లో తీసుకోవాలి, ఇది అర్థం కావద్దు. ఎందుకంటే ఒక శక్తి మన మీదనే సంచరించినప్పుడు ఆ శక్తిని మనం ఎలా ఉపయోగించుకోవాలి, దాన్ని ఎక్కడ వైపు పంపించాలి అది మనకు అర్థం అవ్వదు. ఎవరిదైనా సలహా తప్పకుండా మీరు తీసుకోండి. దేవుగురు బృహస్పతి భాగ్యస్థానంలో ఉండడం వల్ల చాలా మంచి కాంబినేషన్. ఇంతకీ ఒక విషయం ఏంటంటే గురువు శరణంలో ఉండండి, అన్ని తప్పకుండా మంచినే జరుగుతాయి. ఆలోచించకుండా మాట ఇవ్వకండి. కుటుంబం లోపల చిన్న చిన్న కలహాలు ఉంటాయి, కానీ దాన్ని మరీ అంత సీరియస్గా తీసుకోకండి. కొద్దిగా మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ కోపం లోపల మీరు మళ్ళీ ఎక్కువగా మాటలు మాట్లాడకండి. ఓకే, వ్యాపార దృష్టికోణంతో బాగుండబోతుంది. కానీ job లోపల కనుక చూసుకున్నైతే టైం చాలా మంచిది ఉండబోతుంది. job లోపల చేంజెస్ రాబోయే రోజుల్లో 100% కనపడుతున్నాయి. ధనుసు రాశి వారికి కనుక చూసుకున్నైతే ధనుసు రాశి వారికి ఈ గోచర సమయం ఏదైతే ఉందో ఫెంటాస్టిక్. కొద్దిగా ఏంటంటే ఎవరైతే విదేశాల్లో ఉన్నారో వాళ్ళకి చాలా మంచిగా ఉంది. మరి ఎవరైతే స్వదేశాల్లో ఉన్నారో వాళ్ళకి ఎలా ఉంటుందంటే స్వదేశాల్లో ఉన్న వారికి అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి వర్క్ రావడం మొదలవుద్ది. మీరు దాన్ని ప్రాజెక్ట్స్ అనుకోండి, లేకపోతే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ లోపల అనుకోండి. నేను ఓన్లీ అమెరికా గురించి మాట్లాడట్లేదు. అవుట్ ఆఫ్ కంట్రీ ఏంటంటే భారతం బయట చాలా కంట్రీలు ఉన్నాయి, అందులో చాలామంది ఉన్నారు. మీరు ఎప్పుడూ ఒక విషయం తెలుసుకోండి, అమెరికా ఒక్కటే మన అవుట్ ఆఫ్ కంట్రీ కాదు, చాలా చాలా ఉన్నాయి. మనం అది కూడా ఆలోచించాలి. కాబట్టి మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అవతల దేశాల నుంచి కూడా మీరు కొద్ది సంబంధాలు పెట్టుకోండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో కొద్దిగా ఏంటంటే ఇండియాకి ఏంటి భారతానికి అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి చాలా సంబంధాలు అవసరం ఉంది అని, అవసరంతో పాటు వాళ్ళు కూడా మనకు చాలా హెల్ప్ చేయడానికి కూడా ముందుకు వస్తారు. కానీ కొన్ని రాష్ట్రాలు వదిలేసినట్లయితే మిగతా అందరూ మనతోటి బాగానే ఉంటారు. అండ్ టైం కూడా రానే వచ్చింది. కొద్దిగా ఇన్వెస్ట్మెంట్స్ మన ఇండియా లోపల పెరిగే అవకాశాలు కూడా రాబోయే రోజుల్లో ఫ్యూచర్ లోపల ఉన్నాయి. ఇప్పుడు ఈ కుజుడి రాశి పరివర్తన ధనుసు రాశి వారికి ఎలా ఉంటుందంటే కొద్దిగా సరిగ్గా ఉండదు. మదర్ ఫాదర్ తోటి సరిగ్గా ఉండదు. ఫాదర్ హెల్త్ కావచ్చు, ఫాదర్ లోపల వ్యక్తిగత అంటే ఫ్యామిలీ కండిషన్స్ అయితే సరిగ్గా ఉండదు. అండ్ ఇంకోటి ఏంటంటే కొద్ది ఖర్చులు కనబడుతున్నాయి, కొద్ది ట్రావెలింగ్ ఎక్కువ కనబడుతుంది. దాంతోపాటు అన్నెసెసరీ ఎక్స్పెన్సెస్ అంటే ఖర్చులు కూడా ఉండబోతున్నాయి. దాంపత్య జీవితం లోపల కొద్ది దూరం పెరగడం కావచ్చు, లేకపోతే whatever that any reasons of కొద్ది దూరం ఉండడం, లేకపోతే ముందు నుంచి జాతకం లోపల లేకపోతే మీ జీవితం లోపల ఏమైనా ప్రాబ్లమ్స్ నడుస్తున్నట్లయితే అది కొద్దిగా దూరం ఇంకా పెరగడం కావచ్చు అవుద్ది. లేకపోతే హాస్పిటల్కి వెళ్ళడం, హాస్పిటల్ లోపల అడ్మిట్స్ లాంటి, లేకపోతే ఏదైనా సర్జరీ కావచ్చు, ఏదైనా సంథింగ్ ఏదైనా ఇంజురీ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే ఇది మొత్తం బ్యాడ్ అని చెప్పట్లేదు, ఇది బాగుంది. ఎక్కడ బాగుంది? స్పిరిచువల్ ఉన్న వారికి చాలా బాగుండబోతుంది. రెండోది ఏంటంటే ఎవరైతే స్పిరిచువల్కి సంబంధించిన బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకు చాలా బాగుంటుంది. ఇది ప్రత్యేకంగా ఇన్వెస్ట్మెంట్ కోసం బాగుంది. ఎక్కడ ఇన్వెస్ట్మెంట్? ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్స్. ఎవరైతే బ్రోకర్స్, ఎవరైతే రియల్ ఎస్టేట్స్ లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగుండబోతుంది. సడన్లీ అనుకోకుండా మీ గ్రోత్ కూడా అవుద్ది ఈ టైం లోపల. ఇంతకేంటంటే ద్వాదశ స్థానం బలంగా ఉండడం వల్ల.